Good morning friends. నిన్న మేము పద్దెనిమిదో తారీఖు ఉదయం మ్, బాపట్ల వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందంటే డిఎస్సి ఎగ్జామ్ సెంటర్ మా అమ్మాయికి బాపట్ల ఇంజనీరింగ్ కాలేజీలో ఇచ్చారు. మొట్టమొదటిసారి బాపట్ల వెళ్ళటం ద- ప్రయాణం ఈరోజు మాకు. ఆ, కారు ముందు కారు ముందుగా మేము కారు మాట్లాడాం, కానీ కారు మాట్లాడితే ఆ కారు అతను ఏం చేశాడంటే అతను మర్చిపోయి విజయవాడ వెళ్ళాడు. ఫోన్ చేస్తే విజయవాడలో ఉన్నాను అని అని చెప్పాడు. ఇంకెట్లా ఇంక ఈ టైంలో కారు కాదులే అని చెప్పి నేనేం చేశానంటే బా అతను ఏం చెప్పాడంటే మళ్ళీ వచ్చిన తర్వాత ఒకసారి ఫోన్ చేస్తాను, మళ్ళీ ఆప్షన్ పెట్టాడు. మనం మళ్ళీ వేరే కారు మాట్లాడటానికి కూడా లేకుండా అవకాశం లేకుండా. ఎందుకైనా మంచిదని నా బండికి ఇంజిన్ ఆయిల్ మార్చుకొని, ఆ, బ్రేకులు అవన్నీ టైట్ చేయించుకొని, ఇంజిన్ చైన్కి ఆయిల్ వేయించుకొని అవన్నీ ముందు రోజు అడ్జస్ట్మెంట్ చేసుకున్నా. ఆ, ఇంటికి వచ్చేటప్పుడు పాల ప్యాకెట్ తీసుకొద్దామని నేను బస్ స్టాండ్కి పోతే పెట్రోల్ కొట్టుకుని వద్దాం, ఎందుకైనా మంచిది, ఉదయాన్నే చీకటితో కదా మనం బయలుదేరేది, ఒక రెండు వందల రూపాయలు పెట్రోల్ కొట్టించుకుంటే సరిపోయిద్దని. అంటే రెండు వందల రూపాయలు అంటే ఒంగోలు పోయి కొట్టించుకోవచ్చులే, ఇక్కడ ఒక రెండు వందలు కొట్టించుకుందాం, మినిమం స్పేర్లో ఉంటుంది అనుకున్నా. ఆ, అనుకొని మర్చిపోయి ఇంటికి వచ్చేసాను. వేకోజామునే మేము ఇంకా బయలుదేరాల్సి వచ్చింది. ఆ టైంలో బయలుదేరేటప్పుడు ఇంక ఎంత రిస్క్ పడ్డాను, ఎంత టెన్షన్ పడ్డాను అంటే చాలా టెన్షనే పడ్డాను వాస్తవానికి. మా ఊర్లో పొద్దున్నే పెట్రోల్ పోయేటప్పుడు దారిలో కొట్టించుకుందాం అనుకుంటే ఊరు బయట బొంకులో వాళ్ళు చీకట్లేదు, ఆ ఊరు బయట బొంకులో వాళ్ళు నిద్రపోతున్నారు. ఇంకా వాళ్ళని లేపాలంటే మినిమం ఎట్లేదన్నా వాళ్ళు లేచి పెట్రోల్ కొట్టాలంటే ఇరవై నిమిషాలు టైం తీసుకుంటుంది. ఇంక ఇరవై నిమిషాల టైంలో మనకి అక్కడ ఎగ్జామ్ కరెక్ట్గా మనం ఎనిమిది గంటలకల్లా సెంటర్ దగ్గర రమ్మన్నారు. తొమ్మిది గంటలకు ఎగ్జామ్ స్టార్ట్ అయిద్దంట. మనం ఎనిమిది గంటలకు వెళ్తే కానీ టెన్షన్ లేకుండా ముందు టిఫిన్ చేసి ఆ సెంటర్ చూసుకొని కాలేజీ ఎక్కడ చూసుకోవాలి కదా మనం, ఎక్కడ ఏందనేది, పెద్ద కాలేజీ అది, ఇంకా కొత్తగా పోయేది మనకి. అందుకని మేము సరే ఇక్కడికి పెట్రోల్ బంక్ మిస్ అయిందిలే, చిన్నారకట్ల జంక్షన్లో రెండు బంకులు ఉన్నాయి పెట్రోల్ బంకులు, ఆ జంక్షన్ దాటిన తర్వాత కొట్టించుకుందామని ధైర్యంతో వెళ్ళాము. ఆ చిన్నారకట్ల జంక్షన్ కాడికి వెళ్ళి అక్కడ కూడా అదే పరిస్థితి, వాళ్ళు కూడా ముసుగు నిద్రపోతూ ఉన్నారు. ఇంకా వాళ్ళని లేపాలని ఇబ్బంది. సరే పొదులు పోయి పొదులు పొదులు దాటిన తర్వాత ఒక పెట్రోల్ బంక్ ఉంది, పొదులు కొట్టించుకుందాం అనుకున్నాం. పొదిల్లో కూడా అదే పరిస్థితి, అన్ని బంకులు చూసుకుంటూ వెళ్ళాను. ఇంకా పొదిలి అన్ని బంకులు చూసుకుంటూ వెళ్తే సరే పొదులు దాటిన తర్వాత ఒక ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర ఆ ప్రాంతంలో ఒక రెండు పెట్రోల్ బంకులు ఉండే, దాంట్లో ఒకటి ఆపేసారులే పెట్రోల్ బంకు. ఒక పెట్రోల్ బంకులో అయినా కొట్టిద్దామని అక్కడికి వెళ్ళాము. ఆ పొదిలి దాటి ఐదు కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత ఆ పొదిలి అక్కడ పెట్రోల్ బంకులో కొట్టిద్దామంటే అక్కడ వాళ్ళు నిద్రపోతున్నారు. వాళ్ళు కూడా ఇంకా మనం లేపినా లేచే పరిస్థితి లేరు, మంచి గాఢ నిద్రలో ఉన్నారు. అంటే అక్కడికి పోయేకి టైం కరెక్ట్గా పొదిలి దాటేటప్పుడు మా టైం ఎంత అయిందంటే ఐదు అయింది. ఇంకా పొదిలి దాటిపోయిన తర్వాత చీమకుర్తి, ఇంకా అక్కడి నుంచి నా బండి ఆ పెట్రోల్ రెడ్ రెడ్ మార్క్లో పడి ఇంకా లోపల మీటర్ మీద ఒక గుర్తులు ఉంటాయి అన్నమాట, పెట్రోల్ ఉండే గుర్తు. అది ఇంకా ఆగిపోతా కొట్టుకుంటా ఆగిపోతా కొట్టుకుంటే నా గుండె కూడా లబ్ డబ్ లబ్ డబ్ అని కొట్టుకుంటుంది. ఎందుకంటే పొరపాటున ఇంకా పదిహేను కిలోమీటర్ల మధ్యలో ఎక్కడా బొంకు లేదు. అక్కడ ఆ బొంకు దాటిన తర్వాత ఇంచుమించుగా పదిహేనో పద్దెనిమిదో, ఈ పదిహేను పద్దెనిమిది కిలోమీటర్ల మధ్యలో ఎక్కడా బొంకు లేదు. మర్రిచెట్లపాలెం దాటిన తర్వాత ఉంది, రామతీర్థానికి మర్రిచెట్లపాలెం మధ్యలో ఈ బొంకు అనమాట. ఇంకా అక్కడ దాకా వెళ్ళిద్దా, ఒకవేళ ఆగితే పరిస్థితి ఏంది, ఇంకా బస్సు ఎక్కించి పంపిద్దామని కూడా ఎగ్జామ్ టైంకి మా అమ్మాయి వెళ్ళలేదు. నేను పిచ్చి పని చేశానా, పొరపాటు పని చేశానా, నాలో నాకు ఒక టెన్షన్ ఆందోళన మొదలైంది. సరే ఈ బొంకు దగ్గరికి వచ్చేసరికి అక్కడ కసూజిమ్మ అతను లేదు అతను లేడు పో అన్నాడు. సరే ఇంక మళ్ళా చీమకుర్తిలో కొట్టించుకుందామని బయలుదేరిపోయే టైంలో అతను కేకేశాడు, అన్న అన్న వస్తున్నా ఉండని. అప్పటికి అతను నిద్ర లేచాడు, వచ్చాడు, పెట్రోల్ కొట్టాడు. ఇక్కడైతే బైక్ పెట్రోల్ కొట్టించుకున్న తర్వాత అమ్మయ్యా ఒక టెన్షన్ తీరిపోయింది. ఇప్పుడు ఇంకా మన టైం ఇప్పుడు ఇక్కడ కరెక్ట్గా ఈ పెట్రోల్ కొట్టుకున్న టైం చెక్ చేస్తే అప్పుడు టైం ఆరున్నర ఆరుంబావు అయింది. అంతేలే, ఆరుంబావు ఆరుంబావు ఆరు ఆరు గంటలు అయింది టైం కరెక్ట్గా. ఆరు గంటలకు ఇక్కడి నుంచి బయలుదేరాం. ఆరు కాదు ఆరు ఆరు కాదు ఆరు కాదు ఇక్కడ కరెక్ట్గా ఐదు ముక్కాలో ఎంత అయింది టైం, ఐదున్నర ఐదున్నర కరెక్ట్గా ఐదున్నర పెట్రోల్ కొట్టించాను ఇక్కడ. ఇంకా ఐదున్నరకు బయలుదేరాం. ఇంకా అక్కడి నుంచి ఒంగోలుకి ఎంత టైం పట్టిద్ది అనుకొని ఇంక ఇక్కడి నుంచి అక్కడ మన చీమకుర్తి బైపాస్ ఎక్కిన కానీ కొంచెం ట్రాఫిక్ కొంచెం తక్కువగానే ఉంటుంది. అంటే ఈ మర్రిచెట్లపాలెంకి చీమకుర్తికి మధ్యలో ఈ గ్రానైట్ క్వారీలు, ఈ దుమ్ము ధూళి ఎక్కువ, ఒక తొమ్మిది కిలోమీటర్లు. అది ఇక్కడ చీమకుర్తి బైపాస్ ఎక్కామంటే కొంతవరకు ఇబ్బంది ఉండదు. ఇంకా అక్కడి నుంచి మా ప్రయాణం స్టార్ట్ అయింది. ఇంకా చీమకుర్తి బైపాస్ ఎక్కాను. ఇంకెట్టయినా ఫాస్ట్గా వెళ్ళాలని చెప్పి అక్కడి నుంచి ఫాస్ట్గా బండి లాగించడం జరిగింది. కరెక్ట్గా ఒంగోలు అయితే మటుకు ఇక్కడ మనకి ఐదు గంటల ఇరవై నిమిషాలు అయింది. ఒంగోలు కరెక్ట్గా అక్కడి నుంచి ఒక ముప్పై నిమిషాలు వెళ్ళిపోయాను. ఐదు గంటల యాభై నిమిషాలు ఐదు ఇక్కడ ఐదున్నర అయింది. ఒంగోలు వెళ్ళారు కరెక్ట్గా ఆరు బావు అయింది అనమాట. ఆరు బావు కల్లా ఒంగోలుకి వెళ్ళిపోయాను. ఇక్కడ నుంచి కరెక్ట్గా ఇంచుమించుగా ఒక అరగంట ముప్పై ఐదు నిమిషాలు ఒంగోలు ప్రయాణం జరిగింది. ఇది చీమకుర్తి బైపాస్. ఈ చీమకుర్తి బైపాస్ నుంచి ఇంకా ఉదయాన్నే కాబట్టి అంత ట్రాఫిక్ లేదు, ఫాస్ట్గా వెళ్ళిపోయాను. మా కనిగిరి నుంచి ఒంగోలుకి వెళ్ళిపోయేటప్పుడు ఒకటి గంట యాభై నిమిషాల్లో ప్రయాణం అయింది. ఇంకా ఒంగోలులో కూడా ఇంకెక్కడ ఇంకా మనం స్టాపింగ్ తీసుకోవాలా, నాన్ స్టాప్ అనమాట. పెట్రోల్ బంక్ కాడ కూడా నేను బండి దిగల, బండి పెట్రోల్ కొట్టించాను, ఇంకా అంతనే బయలుదేరాను. అంటే దాదాపు మూడు గంటల సేపు బండి మీద కూర్చున్నాను నేను. ఇంకా అక్కడి నుంచి మనం చీరాల రోడ్డు అయితే ఎప్పుడైతే తిరిగామో, చీరాల రోడ్డు అంతా కూడా సిమెంట్ రోడ్డు. మనం త్రోవగుంట కాంచి త్రోవగుంట కాంచి చీరాల రోడ్డు మనం ఎప్పుడైతే హైవే నుంచి వెళ్తామో ఇంకా అక్కడి నుంచి బారుగా సిమెంట్ రోడ్డే. ఇంకా సిమెంట్ రోడ్డు మీద మా ప్రయాణం ఎలా ఉందంటే చాలా హ్యాపీగా సాగింది. అసలు ఆ రూట్ కొంచెం ట్రాఫిక్ తక్కువ, ఇంకా సిమెంట్ రోడ్డు అంటే ఇంకా అసలు రోడ్లు ఎక్కడ హెచ్చు తక్కువ లేదు, బాగా సూ సూపర్గా ఉందన్నమాట రోడ్డు. ఇంకా అక్కడి నుంచి బండి ఫుల్గా పట్టించాను. ఎందుకంటే ముందు ఎగ్జామ్ సెంటర్ కాడికి వెళ్తే కానీ మనకి ఆ టెన్షన్ అనేది తీరదు. ఉదయం తొమ్మిది గంటలకు ఎగ్జామ్, ఎనిమిది గంటలకల్లా అక్కడ హాజరు కావాలన్నారు. అంటే తొమ్మిది గంటల దాటితే పంపించరు, అంటే వాళ్ళు ముందు లోపలికి వెళ్ళి టెన్షన్ లేకుండా. ఇంకా స్పీడ్గా ఫాస్ట్గా వెళ్ళాను బండి మీద. ఇంతకుముందు మనకి మా అమ్మాయికి రెండు వేల పద్దెనిమిదిలో వేటపాలెం సెయింట్ ఆన్స్ కాలేజీలో ఎగ్జామ్ సెంటర్ వచ్చింది. అప్పుడు సాయంత్రం పూట వచ్చిందండి, అంటే మధ్యాహ్నం పన్నెండు దాటిన తర్వాత అనమాట. ఇప్పుడు ఉదయం పూట వచ్చింది. ఇది పెద్ద చిక్కు వచ్చి పడింది. ఈ మన బండి, మనం వాడే బండి, ఆ బండికి చాలా thanks చెప్పుకోవాలి. ఎందుకంటే అర్ధరాత్రి అపరాత్రి ఎక్కడికి పోయినా బండి మీద అంత నమ్మకం నాకు. ఆ బండి ఎందుకంటే మనకు ఒక బండి అంత ట్రబుల్స్ ఇవ్వదనమాట. ఎక్కడికి పోయినా కానీ ఆ బండి మనకి దేవుడు అనమాట. ఆ బండికి దండం పెట్టుకుని బయలుదేరాను చీకట్లో ఉదయాన్నే.
ఆ తీరా ఇంక అక్కడ చీరాల వేటపాలెం దగ్గరికి పోయేరికి మనకు కొంచెం ధైర్యం వచ్చేసింది. ఇంక ఇబ్బంది లేదులే, ఎంత నిదానంగా పోయినా ఎనిమిది గంటల లోపల వెళ్తామని. ఇంక అక్కడి నుంచి మటుకు స్పీడ్ బాగా పట్టించాను. ఉదయాన్నే చల్లగా ఉంది వాతావరణం. ఉదయం పూట జర్నీ చేయమని పెద్దోళ్ళు ఎందుకు చెప్తారంటే ట్రాఫిక్ ఉండదు, పైగా బ్రహ్మముహూర్తంలో బయలుదేరితే ఏంటంటే మంచిదని అందుకే చెప్తారు. అంటే మనకి ట్రాఫిక్ ఉండదు, సైగనాలు గిగ్నాలు ఏమి ఎదురురావు, ప్రయాణం అయితే చాలా సాఫీగా చల్లగా జరిగిపోయింది. నేను అనుకున్నాను వాతావరణం రోజంతా ఇలాగే ఉంటుందని భ్రమపడ్డా. ఇంకా ఆ తర్వాత మధ్యాహ్నం నుంచి మంట పుట్టించింది అది వేరే సంగతి. మేము కాలేజీ దగ్గరికి పోయేటప్పుడు కూల్, బాగా కూల్గా ఉన్నాం. ఇంకా బాగా ఫాస్ట్గా పట్టించాను బండి. చూస్తున్నారు ఎంత స్పీడ్ పోతున్నాను, మినిమం తొంభై కిలోమీటర్లు తగ్గలే స్పీడు, ఎనభై తొంభై ఎనభై తొంభై ఎనభై తొంభై మధ్యలో బండి లాగించాం. మనకి వెనక మనల్ని క్రాస్ చేసిన బండ్లు కూడా తక్కువే, మనమే క్రాస్ చేసుకుంటూ పోయాం అన్ని బండ్లని. ఎందుకు అంత స్పీడ్ పోవాల్సి వచ్చిందంటే రోడ్డు క్లియర్గా ఉంది. నేను రోడ్డు క్లియర్గా లేకపోతే నేను స్పీడ్ పోను ఎట్టి పరిస్థితులు. మళ్ళీ మీరు అట్లా పోతే ఇబ్బంది కదా అని అంటారేమో. చూడండి రోడ్డు ఎంత క్లియర్గా ఉందో, మనకి ఎదురొచ్చే బండ్లు కూడా లేవు, అంత క్లియర్గా ఉందన్నమాట రోడ్డు ఉదయాన్నే కాబట్టి. అందువల్ల మనం స్పీడ్ పోగలిగాం. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలియాల్సింది, ఎక్కడ తగ్గాలని. రోడ్డు బాగున్న కాడ స్పీడ్ వెళ్తాను నేను. నాకున్న లక్షణం ఫస్ట్ నుంచి కూడా ఏంటంటే ఊర్లు వచ్చినా ఊరు దగ్గరలో స్లో అయిపోతాయి. ఎందుకంటే బరిగొడ్లు, కుక్క పిల్లలు, పిల్లలు వాళ్ళు ఇలా అడ్డం వస్తారు కాబట్టి. ఊరు దాటిన తర్వాత రోడ్డు క్లియర్గా ఉంటే మటుకు స్పీడ్ పోతాం. అందువల్ల నేను జర్నీ అనేది బ్యాలెన్స్ చేస్తాను అనమాట. తగ్గే కాడ తగ్గుతా, ఊరు దాటిన తర్వాత క్లియర్గా ఉన్న కాడ స్పీడ్ వెళ్తా. ఇలా మాకు నూట యాభై కిలోమీటర్ల జర్నీ ఎలా జరిగిందంటే మూడు గంటల ప్రయాణం, మూడు గంటలు పట్టింది కరెక్ట్గా. నేను నూట యాభై కిలోమీటర్ల జర్నీ. ఇది ఉప్పుగుండూరు, ఉప్పుగుండూరు దగ్గర ఉప్పుగుండూరు దగ్గర ఒక టోల్ గేట్ వస్తుంది. ఉప్పుగుండూరు దాటిన తర్వాత ఏమనుకుంటా, ఆ టోల్ గేట్ దాటిన తర్వాత మనకి చినగంజాం వస్తుంది. చినగంజాం అంతా చెరువులు, చేపల చెరువులు. చినగంజాం దాటిన తర్వాత రైల్వే బ్రిడ్జి ఒకటి వస్తుంది. ఆ రైల్వే బ్రిడ్జి కింద బస్సు బస్సు పోయేదానికి రైలు పోయేదానికి రెండు రకాల బ్రిడ్జీలు ఉంటాయి అన్నమాట. ఆ బ్రిడ్జి దాటేసి వెళ్ళిపోయిన తర్వాత మనకి వేటపాలెం, వేటపాలెం దాటిన తర్వాత ఇంకా ఇంకా అక్కడి నుంచి ఇంకా ఏ మధ్యలో ఏదో పేటలు ఉంటాయి. తర్వాత జాండ్రపేట వస్తుంది. జాండ్రపేట దాటితే చీరాల. అంతా మేము బైపాస్లో వెళ్ళిపోయాం కాబట్టి ఏ ఏ ఊర్లోకి చీరాల టౌన్లో కూడా ఎంటర్ కాలేదు. ఇంకా అలా బాగా ఫాస్ట్గా వెళ్ళాము. ఇక బాపట్ల చీరాల దాటిన తర్వాత బాపట్ల ఇంజనీరింగ్ కాలేజీ అక్కడి నుంచి ఎంత పన్నెండు కిలోమీటర్లు ఎంత ఉంది. ఆ పన్నెండు చీరాలు దాటిన తర్వాత పన్నెండు కిలోమీటర్లు, ఇందాక నేను పద్దెనిమిది అని చెప్పాను అనుకుంటా, పన్నెండు కిలోమీటర్లు. ఇంక ఇబ్బంది లేదులే పన్నెండు కిలోమీటర్లు అని అక్కడి నుంచి కొంచెం నిదానంగా వెళ్ళాను. ఎట్ట నిదానంగా వెళ్ళినా కరెక్ట్గా ఏడున్నర కల్లా ఇంజనీరింగ్ కాలేజీ ముందు పోయి బండి ఆగింది. అక్కడ పోయి మూడు ఇడ్లీ తిని, ఒక పూరి సింగిల్ పూరి తిని, ఒక కప్పు టీ తాగి ఇక ప్రశాంతంగా ఎగ్జామ్ సెంటర్లోకి అయితే మా అమ్మాయిని పంపించాను. అమ్మాయిని అక్కడికి పంపించిన తర్వాత నాకు ఇంకా తర్వాత పార్ట్ టూ వీడియో పెడతా చూడండి. ఇక నాకు అక్కడే పొద్దుబాక ఇంజనీరింగ్ కాలేజ్ అంతా వీడియో తీశాను. ఆ తర్వాత అక్కడ సెక్యూరిటీ గార్డులు ఎక్కువసేపు ఉండలేదులే, ఆ టైంలో నేను మొత్తం తీసేసి ఊరు వెళ్ళి తెనాలి ఊర్లోకి వెళ్ళి తెనాలి రైల్వే స్టేషను, తెనాలి పట్టణాన్ని అక్కడక్కడ నాకు కుదిరిన కాడ కుదిరిన కాడ వీడియో తీశాను. ఆ తర్వాత వచ్చి బీచ్కి వెళ్ళాం. ఇంకెట్టా ఇంత దూరం వచ్చాం కదా సూర్యలంక బీచ్కి, బాపట్ల దగ్గర సూర్యలంక బీచ్. ఆ బీచ్కి వెళ్ళాం. బీచ్కి వెళ్ళి వచ్చేటప్పుడు ఆ వీడియో కూడా పెడతాం చూడండి. ఇది మొత్తానికి ఎన్నో టెన్షన్లు, ఎన్నో రిస్కులు పడి అనుకున్న సమయానికి గమ్యం చేరగలిగామంటే అంతా పరమాత్ముడి అనుగ్రహం, ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం, మీ అందరి అభిమానం, నా వాహనం నాకు సహకరించిన విధానం. ఎక్కడ కూడా రోడ్లు బాగుండే కాబట్టి మనకి ఎదురు వచ్చేవాళ్ళు, పక్కన వచ్చేవాళ్ళు వాళ్ళందరూ కూడా బాగా సహకరించారు కాబట్టి అందరికీ చాలా చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇది ఈరోజు మేము ఈ బాపట్ల ఇంజనీరింగ్ కాలేజీకి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, అక్కడ ఇంత ఏకోజామున ఎందుకు ప్రయాణం చేయాల్సి వచ్చింది, ఈ ప్రయాణంలో ఇన్ని రిస్కులు అయినా కూడా మనకి కారు మిస్ అయినా కానీ మనం అనుకున్న టైంకి ఎగ్జామ్ చేయగలిగాం. అంటే బస్సుకు పంపించినా కుదరదు, టయానికి వెళ్ళాం. ఎందుకంటే మన టయానికి బస్సులు దొరకవు కదా. అలాగే ట్రైన్ ఏకోజామున ఐదు గంటల ట్రైన్ ఉందండి ఒంగోలు నుంచి, అది ఎక్కించినా అది ఎక్కడైనా క్రాసింగ్ పెట్టారంటే ఇంకా అంతే సంగతులు మన పరిస్థితి. ఇంకా మళ్ళీ రైల్వే స్టేషన్కి వెళ్ళి దిగి రావాలి కాలేజీ కడకనో లేట్ అయ్యిద్ది. ఇది చూశారు ఇంజనీరింగ్ కాలేజీ. ఇది ఈ రోజు వీడియో అండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అదే నా వాహనం. Thank you, bye bye అందరికీ.